Evaru papa nuvvu, ఎంత బాగుంది నీ నవ్వు, లేత రోజా పువ్వు ఇది మళ్ళీ నవ్వు. ఎవరు పాప నువ్వు, ఎంత బాగుంది నీ నవ్వు, లేత రోజా పువ్వు ఇది మళ్ళీ నవ్వు. ఎవరు పాప నువ్వు. నీకోసం నువ్వు నవ్వితే పెదవి అందమవుతుంది, ఒకరిని నవ్వించగలిగితే మనసు అందమవుతుంది. నీకోసం నువ్వు నవ్వితే పెదవి అందమవుతుంది, ఒకరిని నవ్వించగలిగితే మనసు అందమవుతుంది. ఎప్పుడూ నువ్విలా నవ్వుతూ ఉండాలి, నవ్వులో ఎల్లరూ నీ సొంతం కావాలి. నవ్వంటే నువ్వుగా, నువ్వంటే నవ్వుగా, ఓ ముద్దుగుమ్మ ఓ వెలుగురెమ్మ. ఎవరు పాప నువ్వు, ఎంత బాగుంది నీ నవ్వు, లేత రోజా పువ్వు ఇది మళ్ళీ నవ్వు. ఎవరు పాప నువ్వు. తలుపు తెరిచిన తూర్పు వాకిలి తోరణంలా ఉన్నావు, కనులు తెరచి తెరవని తామర పువ్వులా ఉన్నావు. తలుపు తెరచిన తూర్పు వాకిలి తోరణంలా ఉన్నావు, కన్నులు తెరచి తెరవని తామర పువ్వులా ఉన్నావు. మువ్వలా గువ్వలా ముద్దుగా నవ్వేవు, నవ్వుని మత్తులో నన్నిలా ముంచేవు. నీ నవ్వే చాలని, నీవే నా బ్రతుకని అనిపించావమ్మా ఓ బంగారు బొమ్మ. ఎవరు పాప నువ్వు, ఎంత బాగుంది నీ నవ్వు, లేత రోజా పువ్వు ఇది మళ్ళీ నవ్వు. ఎవరు పాప నువ్వు, ఎంత బాగుంది నీ నవ్వు, లేత రోజా పువ్వు ఏది మళ్ళీ నవ్వు, ఎవరు పాప నువ్వు.